కుమారి,
ఆ, చెప్పండి అత్తమ్మ.
ఈ మట్టి పాత్రలు చూసావా, బాగున్నాయా?
బాగున్నాయి కానీ ఇప్పుడు ఎవరు వాడతారు ఈ మట్టి పాత్రలు? పగిలిపోతాయి కదా.
అయ్యో, ఈ పాత్రల కోసం నేను ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తున్నానమ్మా. అసలు నీకు ఈ విషయం తెలిసినా?
ఇవి ఎవరు వాడతారు అత్తమ్మ?
యాక్చువల్గా యాక్చువల్గా అట్లా కాదు కుమారి, మామూలుగా డాక్టర్లు కానీ, ఇప్పుడు మంతెన సత్యనారాయణ కానీ, వీరమాచినేని వీళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారు?
ఈ కాలంలో ఎవరు వాడతారు ఇవన్నీ? ఉమ్,
సరే, ఈ విషయం మళ్ళీ చెప్తా ఉండు వివరంగా.
ఉమ్.
నమస్తే Ragachandra ఛానల్ అండి, మీరంతా బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మట్టి పాత్రల పాత్రల విశిష్టత గురించి తెలుసుకుందామండి. నేను నిన్న కర్నూలు కడపకు సారీ సారీ నేను కాళహస్తికి నేను మా చెల్లెలు పోయినాము. దానిలో వస్తా వస్తా ఈ పక్కనే ఈ మట్టి పాత్రలు అమ్ముతా ఉన్నారు, చూసి తీసుకొచ్చా. చాలా రోజుల నుంచి తెచ్చుకోవాలని, ఎక్కువగా ఇంటి నుంచి బయటికి పోయేది ఉండదు, తెచ్చుకోవాలంటే కుదిరేదిలే, బాగా నాకు కావాల్సింది కుదిరినాయని తెచ్చుకున్నా. ఇప్పుడు మా కోడలు అడుగుతాందండి, ఈ మట్టి పాత్రలు ఎవరు చేస్తారు ఏం కథ అని. వీళ్ళు వీరమాచినేని వాళ్ళు, మంతెన సత్యనారాయణ, డాక్టర్స్ వీళ్ళంతా ఇప్పుడు ఏం చెప్తున్నారు, అల్యూమినియం పాత్రలో వండకూడదు, ఇప్పుడు వచ్చే రోగాలకంతా కారణాలు మన పాత్రలేనంట, మనం వండుకునే విధానమేనంట. పాతకాలంలో ఇప్పుడున్న రోగాలు లేవు, సగానికి సగం రోగాలు లేవు. కారణం ఏమంటే వాళ్ళు మట్టి పాత్రలు వండుతున్నారు, రాగి పాత్రలు, ఇత్తడి ఇలాంటి వాటిల్ని ఉపయోగించుకొని వంట చేస్తున్నారు. మీరు ఇప్పుడు రకరకాల పాత్రలు తెస్తూ ఉన్నారు కాబట్టి లేని రోగాలు. ముఖ్యంగా ఇంకో కథనం కూడా ఉందండో, ఇది అండమాన్ నికోబార్, అండమాన్ జైళ్ళు ఉన్నాయి కదా, బ్రిటిష్ వాళ్ళు ఈ సిల్వర్ దాంట్లో వండి సిల్వర్ పాత్రలో పెట్టేవాళ్ళంట ఎవరికి, మొత్తం ఖైదీలకు. అది ఆ విధంగా తిని ఈ సిల్వర్ పాత్రలో అల్యూమినియం ఎక్కువగా కలిసి వండేటప్పుడు వాళ్ళు రోగాల పాలై చచ్చిపోవాలా, రోగాల పాలైపోవాలి, వాళ్ళలో ఆరోగ్యము క్షీణించిపోవాలి అని ఆ విధంగా చేసేవాళ్ళంట. ఇట్లాంటివన్నీ చెప్ చాలా వినడం కానీ చదవడం కానీ చూసిన తర్వాత నాకు ఈ మట్టి పాత్రల విలువలు తెలిసినాయి. యాక్చువల్గా నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో కానీ సిల్వర్ లేవండి, స్టీల్వి కూడా లేవు. ఈ మట్టి పాత్రలు, రాగి పాత్రలు, ఇత్తడి ఇవే ఉండేటివి. రాగి పాత్రలు లోపల ఏమో సీసం పోసేవాళ్ళు, దాన్ని టంకమేసి చేసేవాళ్ళు, దాంట్లోనే వండుకునేవాళ్ళు. అన్నం చేయడం కానీ, అన్నం ఎక్కువగా ఈ రాగి పాత్రలో వంట అన్నం చేసేవాళ్ళు. ఇట్లా మూకుడ్లలో ఇట్లాంటి వాటిల్లో పాలు కాంచేది మా అమ్మమ్మ. నీళ్ళు పోసి పెట్టానా రాత్రి అంతా ఆ నీళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు కానీ నాయనమ్మ వాళ్ళ ఇంట్లో, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటి వాటిల్లో పాలు కాంచేవాళ్ళు. ఇట్లాంటి వాటిల్లోనే ఇట్లా కొంచెం పెద్ద సైజు ఉండే మూకట్లో ఏమో కూరలు చేసేవాళ్ళు. ఇంకా కుండలు, నీళ్ళు ఎంత కుండలు వాటిలో సమానం నీళ్ళు కుండలు ఉంటాయి వాడుకోవడానికి. రాగి పాత్రలు ఇవే ఉండేటివండి నా చిన్నప్పుడు, అంటే ఫిఫ్టీ. ఇంకొకటమ్మా, ఈ పాత్రలు వంట చేసే పాత్రలే కాకుండా అప్పట్లో ఈ ఎండిన ఎండుమిరపకాయలు కానీ, చింతపండు కానీ, ఒడ్లు కానీ, బియ్యం కానీ ఇలాంటివన్నీ ఇంతింత మట్టి పా మట్టి పాత్రలే ఇంతింత ఉండేవి, బొంతల్లాగా. దాన్ని బొంతలు అనేవాళ్ళు. పెద్ద పెద్ద కుండలు ఉండేటివి. ఆ కుండలల్లో పెద్ద పెద్ద ఇంత ఇంత ఎత్తున ఉండే బొంతలలో వాటిల్లో నిల్వ చేసేవాళ్ళు ఎండుమిరపకాయలు ఎండ వేసిన తర్వాత. ఇప్పుడు మాదిరి ఫ్రిడ్జ్లు లేవు వాళ్ళకి అప్పట్లో. ఫ్రిడ్జ్లు ఈ మధ్యనే వచ్చినాయి. మహా అంటే ఓ ఇరవై ఏళ్ళ ముందర ప్రాశస్తం ఎక్కువ పెరిగిపోయినాయి. అప్పుడు ఒక యాభై అరవై ఏళ్ళ ముందర లేవు, అంతకుముందు అసలు లేవు. ఆ యాభై అరవై ఏళ్ళ ముందర ఉండొచ్చు గాక, కానీ ప్రతి ఇంట్లో మాత్రం లేవు. ఎవరో ఉన్న వాళ్ళ ఇంట్లో ఉండిండొచ్చు. అప్పట్లో నా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కానీ, నాయనమ్మ వాళ్ళ ఇంట్లో కానీ, మా పెద్దమ్మ వాళ్ళు పల్లెటూళ్ళకి పోతే ఇంత ఇంత ఎత్తు ఇవే మట్టి పాత్రలు ఇంత ఎత్తు ఉంటాయి. దానిపైన పెద్ద పెద్ద బాణాలు పెట్టింటారు. దాంట్లో చింతపండు, మిరపకాయలు, బియ్యం అన్నీ వాటిలో పోసి సంవత్సర భత్యం అంతా నిల్వ పెట్టుకునేవాళ్ళు. అంతేకాదమ్మా, ఇప్పుడు ఆడిచ్చేవాళ్ళు శనక్కాయ పప్పు, శనగ శనక్కాయలు ఆడిచ్చి శనగ నూనె, నువ్వుల నూనె, ఇట్లాంటివి, విప్ప నూనె, ఇవన్నీ కూడా అప్పట్లో ఇవి కూడా లేవమ్మా. ఏవంటే నూనెలు నిల్వ చేసి పెట్టుకునే ఉండే టిన్నులు కూడా లేవు. అవి కూడా బాణాల్లోనే పోసి పెట్టేవాళ్ళు. బాణలో పోసుకొని చిన్న చిన్న మూకట్లోకి ఎత్తుకొని రోజు వారికి వాడుకుంటా ఉన్నారు. తర్వాత ఈ సంవత్సరం కొనే విషయాలు చాలా తక్కువ, కొనేటివి చాలా తక్కువ, అన్నీ పండించుకునేవాళ్ళు. ఇవి నూనెలు పండించేవాళ్ళు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కాయగూరలు, బియ్యము ఇవన్నీ పండించేవాళ్ళు. ఇంటికి ఐదారు చింత చెట్లు ఉండేటివి, చింతపండు కూడా కొనరు. అన్నీ మొత్తము పంట పండి ఆ విధంగా నిల్వలు కూడా మట్టి పాత్రలోనే చేసుకునేవాళ్ళమ్మ. వంటలు మట్టి పాత్రలోనే చేసుకునేవాళ్ళు. కాబట్టి అప్పుడు రోగాలు చాలా తక్కువ ఉన్నాయి. పండించే పంటలు కూడా మందులు తక్కువ. ఇది ఆవు ఆవు పెండ, ఈ పేడ ఎరువులు ఇవే వేసేవాళ్ళు వ్యర్థాలన్నీ. ఇప్పుడు అన్ని రోగాలు, క్యాన్సర్లు ఎక్కువ అయిపోతున్నాయి. కారణం ఏమంటే మనం వంట చేసుకునే పాత్రలు కూడా దాంట్లో సగం కారణమని, తర్వాత అంట్లు తోముకునే సబ్బుల వల్ల లిక్విడ్స్ వల్ల కూడా సరిగ్గా కడగకపోతే ఈ క్యాన్సర్స్ వస్తున్నాయని, ఇవన్నీ విన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఏం తింటున్నాం అని భయం వేస్తుంది. అందువల్ల నేను ఎప్పటి నుంచి మట్టి పాత్రలోకే ఇంకా మనము షిఫ్ట్ అయిపోదాం అనుకున్నా కుమారి. నెమ్మదిగా ఇంకా ఇంటి నిండుకు మట్టి పాత్రలు నింపబోతా. ఇప్పుడు ఇవి తీసుకొచ్చినా మళ్ళీ ఇంకా నెమ్మది మళ్ళీ బయట పోయినప్పుడు తీసుకుని వస్తానే ఉంటా. ఇప్పుడు ఇవి ఏవేవి తెచ్చినా తెలిసిన అప్పట్లో పాలు కాంచుతారు మట్టి పాత్రలో, బాగా ఎర్రగా కాంచి ఇంత ఎత్తున్న మీగడ కట్టి తోడేస్తే అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అంతెందుకు ఫైవ్ స్టార్ హోటల్ వాళ్ళలో మనం పెళ్లి పేరంటాలు అయ్యి మనము ఆర్డర్లు ఇస్తే ముంతలో పెరుగే పెడతారు, ముంత కూడా అనే పెట్టింటారు, ఆ పెరుగే తీసేస్తా అంటారు. అంటే ఫైవ్ స్టార్ వాళ్ళు గుర్తించినారన్నమాట ముంత పెరుగు చాలా కమ్మగా ఉంటుందని. మనమే గుర్తించుకోలే, అంటే మనం మర్చిపోతున్నాం, మన మూలాలు మనం మర్చిపోతున్నాం అంతే. అందుకే ఇది పాలు కాంచనీకి తెచ్చినమ్మా, బాగుండలే. లీటర్ పాలు ఈజీగా పడతావు దీంట్లో, బాగా ఈజీగా పడతాయి.
ఆ! పడతాయి.
పాలు కాంచుకొని తోడు వేసుకోవచ్చు. మజ్జిగ కూడా చిలికి మజ్జిగ పోసి పెట్టుకున్నామంటే చల్లగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే కంటే మజ్జిగ కుండలో మజ్జిగ చాలా వాల్యూగా ఉంటుంది అన్నమాట. మంచి ఔషధ గుణాలు ఉంటాయి. భూలోక అమృతం అని మజ్జిగకి పేరు. ఆ మజ్జిగ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కాదు, దీంట్లో పప్పు చేసుకోవచ్చు కదా. నేను ఒకప్పుడు సట్లల్లోనే పప్పు చేస్తా ఉంటా, దీంట్లోనే బాగా పాము చేసి అంత కమ్మగా ఉండేది. ఇప్పుడంతా కుక్కర్ తొందరగా అయిపోతుందని కుక్కర్ పెట్టేస్తాము, అయిపోవాలి అయిపోవాలి అనేసి. అందుకు ఇది అన్నం కూడా ఉంచుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇదిగో ఇది బాగుందా?
హ్మ్. బావుంది అత్తమ్మ.
బరువు కూడా బాగుంది. ఇంకొకటి కూడా సిరామిక్ పనికిరావంటమ్మా. సిరామిక్ వేసినా కూడా దాంట్లో వాల్యూ ఉండదు. చూడటానికి మట్టి పాత్రలో సిరామిక్ కలిపినా బాగుండదు. నేను చెరువు మట్టితో చేసిందే కుమ్మరోళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని అడిగి కనుక్కొని తీసుకున్నా. వాళ్ళని అడిగాను అమ్మే వాళ్ళని, ఏ మట్టితో తయారు చేసినారంటే చెరువు మట్టితో అమ్మా, ఎక్కడ బంక బాగుండే ఉంటారో చూసుకొని ఆ మట్టి తెచ్చి చేసినాము అని చెప్పినారు. దాంట్లో ఇది చేపలకు బాగా ఒక కేజీ బియ్యము మనకి బిర్యానీ కూడా చేసుకోవచ్చు.
బిర్యానీ గూడా జేసుకోవచ్చు.
వెడల్పు పాత్ర కదా, బిర్యానీ చేసుకోవచ్చు. ప్లస్ రెండు కేజీల ఇది చేస చేపల పులుసు చేయొచ్చు అనేసి ఇది చేపలకని తెచ్చినాను. ఇంకా ఈ మట్టి ఇవి చూడండి, ఇది మాత్రము మన ఏపుళ్ళకు వాటికి అన్నిటికీ బాగుంటుందని తీసుకున్నాను. దీనికంటే చిన్న సైజు కనపడలే, చిన్న సైజు ఉంటే డైలీ యూస్కి వాటికి వాడుకొని ఉండొచ్చు. ఇది కొంచెం కానీ బరువుగా ఉన్నాయి బాగా, పాత్రలన్నీ బరువుగా ఉన్నాయి. కింద పడితే కూడా పగిలిపో ఎక్కువగా, అంటే పగిలిపో అంటే ఇప్పుడేస్తే పగులుతాయి. ఎప్పుడు మనం వాడుతూ ఉంటాము, ఎప్పుడు నిప్పున కాగి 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 గట్టి పడతాయి, అప్పుడు పగలవు. ఇది తెచ్చేటప్పుడు ఇట్లా కొట్టి లోపల ఎక్కడ చిల్లు లేకుండా చూసి పరీక్షించి తీసుకొచ్చినానమ్మా. చూడు సౌండ్ బాగా కాగిందంటే మనం ఉంగరపు వేలుతో ఇటు కొడితే టక్ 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 అని సౌండ్ వస్తుంది. అట్లా చూసి తీసుకొచ్చిన.
వీటిలోనే ఇంకా నెమ్మదిగా ఏదైనా ఏంపులు చేయాలన్నా ఏం చేయాలన్నా ఈ పాత్రలోనే చేయాలి కుమారి. ఇంకా నువ్వు మా తగ్గించేద్దాం, నెమ్మదిగా తగ్గించేసుకుందాం. కుక్కర్ కూడా నెమ్మదిగా తగ్గించుకుందాము. ఒకేసారి అలవాటు పడినాం కదా, దానికి గబక్కని బయటికి రాలేము, స్లోగానే మనం తగ్గించుకుందాము. వీటికి మూతలు కూడా బాగా ఇచ్చినారు కదా.
అవునవును.
ఒకప్పుడు మూకట్లు వచ్చేటివి, మూకట్లు తినేవాళ్ళు. మూకడు అంటే ఏంది, మన అన్నం తినే పల్లెలు ఉంటాయిలా, ఆ విధంగా ఉండేటివి.
తెలుసు అత్తమ్మ. తెలుసు తెలుసు.
ఆ మూకట్లోనే భోజనాలు చేసేవాళ్ళు పెద్దవాళ్ళంతా.
ఆ!
మా జేజమ్మ ఉండేది, ఆమె మూకట్లోనే, ఆమెకి ఒక మూకుడు ఉండేది, ఆ మూకట్లోనే భోజనం చేసేది.
'ఒక్కడు' సినిమాలో స తెలంగాణ శకుంతల తింటది చూడండి.
మూకుడు అదే మూకట్లోనే భోజనాలు, మూకట్లోనే.
అట్లనా? <chuckles>
వీటికి మూతలు ఇచ్చినారు. ఇంకా కుండ తెచ్చినాను కదా, కుండకు కూడా మూత ఇచ్చినారు, బాగుంది మూతలు కూడా.
అవునవును.
ప్లేట్లు బదులు ఇది.
అబ్బా!
అప్పట్లో మూకట్లు పెట్టేవాళ్ళు, మూతలకు మూకట్లు వాడేవాళ్ళు. అట్ట కాకుండా ఇప్పుడు కొంచెం స్టైల్గా ఇట మూతలు తెచ్చిపెట్టినారమ్మా. ఇంకా నెమ్మదిగా ఇవే వాడుకుందాం మనము.
సరే అత్తమ్మ.
ఇంకా వచ్చేసి నాకు నీళ్ళు ఎన్ని నిమిషాలు వచ్చింది కుమారి? ఈ విధంగా మొత్తం అండి కుండలకు, సట్లల్లో మొత్తం తీసుకున్న బాండలకంతా ఒక రాత్రి అంతా నీళ్లు పోసి నీళ్లు నింపి పెట్టానండి నీట్గా. మరుసటి రోజు అయితే ఆ నీళ్ళు అన్నీ చల్లగా అయిపోయినాయి.
అత్తమ్మ వీటి రేట్లెంత?
రేట్ అమ్మా సిరామిక్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి కుమారి.
ఆ!
ఇక్కడ చూశాను తిరుపతిలో కూడా. సిరామిక్ వద్దన్నారు, సిరామిక్ కూడా వద్దు, దాంట్లో కూడా కెమికల్ వేసింటారు, నెమ్మదిగా కెమికల్ మనము కడుపులోకి తీసుకోవడము వద్దు అని చెప్పేసినారు మీ మా పెత్తమ్ముడు. సరే ఇప్పుడు ఏం చేయాలి అనేసి పోయి అడిగితే అమ్మా ఇదో ఇది మూడు వందలు
అంటే ఇవి సిరామిక్ గదా! ఒట్టి మట్టి పాత్రలు.
సిరామిక్ కాదు, ఓన్లీ చెరువు మట్టితో చేసిండేదంట.
ఆహా!
అది కూడా కనుక్కున్నా, ఏ మట్టి సిరామిక్ మిక్స్డ్ అంటే కాదు, చెరువు మట్టి నుంచి తీసుకున్నాను అని చెప్పినారు. ఇదేమి అని అడిగితే దో ఇదేమో మూడు వందలు చెప్పినారమ్మా.
హ్మ్.
ఇది సిరామిక్ అయితే కాస్ట్ ఎక్కువే ఉండే. ఇది మూడు వందలు, బాగా బరువు ఉంది, త్రీ హండ్రెడ్ చెప్పారు. తర్వాత ఇది మాత్రం వన్ ఫిఫ్టీ, చిన్నది కదా పాత్ర.
హ్మ్. అంటే దానికి మూత గూడా వచ్చింది గదా!
అది మూత, మూతలు కూడా
అరే! బావుందే. అంటే మజ్జిగ అవన్నీ చేసుకున్నా బాగా మూత అంటే వేరే మూత అవసరం లేదనమాట.
చేసుకోవచ్చు, మజ్జిగ చేసి బాగా మూతలు వేసుకో, ఇవే మూతలు పెట్టేసుకోవచ్చు.
దాని మూతే పెట్టుకోవచ్చు.
దీని మీద మూత అడిగితే మూత పెద్ద సైజు వస్తుందమ్మా, మీరు వేరే మూత పెట్టుకోవాల్సింది, దీనికి మూత లేదు, మట్టి ఇరిగిపోయి ఎరగబడిపోతుంది, మూత రాలే మాకు అని చెప్పినాం.
ఆ! ఆహా!
ఇంత పెద్ద మూత రాదన్నాడు.
హ్మ్.
దీని ఇది రెండు వందలు చెప్పినారు. ఇప్పుడు నీళ్ళు పోసి పెట్టిన లేకుండా అది కూడా రెండు వందలు.
ఆ!
ఆహా!
రూపాయలు.
అన్నీ కలిపి అయింది బానే.
బాగానే ఉన్నాయి, బాగున్నాయి కూడా. ఇంకా చిన్న చిన్ని బుడు చిన్న చిన్ని బుడుగులు ఉన్నాయి, అవి తీసుకుందాం అనుకుంటే ఇంకా టైం ఇంకా పొద్దుపోతుందిలే, మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి. కూరలు వండినాక ఎత్తి పెట్టడానికి వీలుగా ఉంటాయి చిన్న చిన్ని బుడుగుల్లా ఉంటాయి. వాటికి కూడా చక్కగా చిన్ని ముచ్చటగా ఉన్నాయి. అవి ఒక రెండు తీసుకొని ఉంటే బాగుంది
అంటే డిన్నర్ సెట్‌లాగా అనమాట. మట్టి సెట్లు.
మట్టి
<laughs>
అని ఇవి తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇది మీకు బాగా ఈ మట్టి పాత్రల గురించి ఇవి మీకు నచ్చింటే కంపల్సరీ ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. దీని గురించి మీకు తెలిసినట్టు ఏదైనా ఉంటే వాటిని కామెంట్లో పెట్టి చూపియండి, షేర్ చేయండి. అందరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు సరిగ్గా. లైక్ ఇవ్వండి, మీకు నచ్చింటే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.